ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు APJAC అమరావతి పక్షాన మా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాం. గత 2 మాసాలుగా APJAC అమరావతి పక్షాన అన్ని జిల్లాలు ఉమ్మడి జిల్లాల ప్రాతిపదికన పర్యటన చేస్తూ APJAC అమరావతి జిల్లా సంఘాలు, డివిజన్ సంఘాలని బలోపేతం సంస్థాగతంగా చేసుకుంటూ ఉద్యోగుల యొక్క ఇబ్బందులు, వారి సమస్యలు, అదేవిధంగా ప్రభుత్వం నుంచి ఉద్యోగులకు రావాల్సినటువంటి అనేక రాయితీల అంశాల మీద వాళ్ళ అభిప్రాయాల్ని తీసుకుంటూ ఇప్పటికే 8 జిల్లాలు పూర్తి చేసుకొని ఉమ్మడి జిల్లాలు, 9వ ఉమ్మడి జిల్లా KADAPA ఉమ్మడి జిల్లాని ఈరోజు అన్నమయ్య జిల్లా హెడ్ క్వార్టర్ అయినటువంటి RAYACHOTIలో కేవలం జిల్లా నాయకత్వాలతో మాత్రమే APJAC Amaravati men and women విభాగాల జిల్లా నాయకులతో రాష్ట్ర వ్యాప్తంగా సమావేశాలు పెట్టుకుంటూ వెళ్తున్నాం. మరి ఈరోజు KADAPA ఉమ్మడి జిల్లాలో నాయకత్వంతో చర్చించాం. ఈ సందర్భంగా ఇటు ఇప్పటి వరకు పర్యటన చేసినటువంటి 8 జిల్లాల్లో కానివ్వండి, ఇక్కడ కానివ్వండి, ఉద్యోగస్తులు అందరూ అడుగుతున్నటువంటి ప్రధానమైనటువంటి అంశం, కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలం దాటినా ఇంతవరకు ఎందుకు పిఆర్సీ కమిషనర్ని నియమించలేదు? ప్రధానంగా గత ప్రభుత్వం పిఆర్సీ కమిషనర్ని GOMS number 68 ప్రకారం 12/7/2023న నియమిస్తే, ఆయన రాజీనామా చేస్తే, ఈ ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలం దాటినా నేటికి కనీసం పిఆర్సీ కమిషన్ నియమించకపోవటానికి కారణం ఏంటి? ఎందుకు ఉద్యోగుల పట్ల నిర్లక్ష్య వైఖరి అనుసరిస్తున్నారు ప్రభుత్వం అనేటువంటి మాటని ప్రతి ఉద్యోగి కూడా జిల్లాలో ప్రశ్నిస్తూ ఉన్నారు.
పిఆర్సీ కమిషనర్ని నియమించటానికి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బంది కూడా కాదే. కేవలం ఒక అధికారిని మీరు ఎవరైతే వేయాలని భావిస్తారో ఆ ఉన్నతాధికారిని కమిషనర్గా నియమిస్తూ 12వ పిఆర్సీ కమిషనర్గా ఉత్తర్వులు ఇస్తే ఆయన మళ్ళా సంవత్సరమో సంవత్సరంలో టైం తీసుకుంటాడు. కానీ మా పిఆర్సీ అమలు తేదీ ఎప్పటి నుంచి అనేది అందరికీ తెలియాలి, ప్రజలకు కూడా. 1/7/2023 నుంచి మాకు కొత్త పిఆర్సీ అమలు కావాలి. కొత్త పిఆర్సీ అంటే ఏంటి? ధరలకు అనుగుణంగా మా జీతభత్యాలు ఇస్తున్నారా లేదా అని 5 సంవత్సరాలకు ఒకసారి ఆ కమిషనర్ గారు పరిశీలన చేస్తారంతే. ఇది చట్టానికి లోబడే ఉంటుంది. సో కరెక్ట్గా సరిపడా ఇస్తుంటేనేమో ఏమి ఇవ్వరు, పెంచేది ఏముండదు. ఒకవేళ తగ్గించిస్తుంటే అయ్యా ఇంత తగ్గిస్తున్నారని చెప్పి పే స్కేళ్ళు మళ్ళీ కొత్తగా రివైజ్ చేస్తారు. మరి ఇటువంటి పిఆర్సీని ఎందుకు ప్రభుత్వం ఆలస్యం చేస్తుందో మరి ఉద్యోగుల్లో ఒక రకమైనటువంటి ఆందోళన కలుగుతున్న మాట మాత్రం వాస్తవం. ఇక ఒక్కసారి తెలంగాణ ఉద్యోగులు అంటే మొన్నటి వరకు ఉమ్మడి రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి భాగమైనటువంటి తెలంగాణ ప్రభుత్వం వాళ్ళ ఉద్యోగులకి పిఆర్సీ విషయానికి వచ్చినప్పుడు ఇద్దరం కలిసి పిఆర్సీలో మొన్నటి వరకు పంచుకున్నటువంటి పరిస్థితి 10 సంవత్సరాల క్రితం వరకు. మరి అటువంటి పరిస్థితిలో తెలంగాణ ఉద్యోగులు మాత్రం 1/10/2023 నుంచి 5% IR పొందుతూ ఉన్నారు, మాకన్నా ఎక్కువ. అంటే ఈరోజు రాష్ట్రంలో ఈ ప్రభుత్వ ఉద్యోగులు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులతో పోలిస్తే దాదాపు ప్రతి ఉద్యోగి నెలకి 3,000 నుంచి 6,000 రూపాయలు కోల్పోతున్నాడు. 5% వాళ్ళకి పిఆర్సీ ఎప్పటి నుంచి గత 2 సంవత్సరాలుగా వాళ్ళకి IR చెల్లిస్తూ ఉంది ఆ ప్రభుత్వం. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు ఈరోజు కూడా మరి కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలం దాటినా కనీసం ఐఆర్ని రాగానే ప్రకటిస్తామని గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి వీడియోలు, అదేవిధంగా వారు చెప్పినటువంటి మేనిఫెస్టోని వాట్సప్లో పెట్టి మా నాయకత్వాన్ని గుర్తు చేస్తున్నారు పదే పదే. మరి దయచేసి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం, ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులతో పోలిస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగి దాదాపు ఒక సంవత్సరానికి 60,000 నుంచి 1,00,000 రూపాయలు కోల్పోతున్నాడు. ఇప్పటికే ఉద్యోగి కోల్పోయాడు.
మరి కనీసం ఇప్పటికైనా ప్రభుత్వం మరి ఏదైతే మీరు మేనిఫెస్టోలో ప్రకారం కానీ, మీరు చెప్పిన మాట ప్రకారం కానీ మెరుగైన పిఆర్సీ ఇవ్వటానికి ఇంతవరకు పిఆర్సీ కమిషన్ నియమించలేదు. ఐఆర్ని ఇంతవరకు కనీసం చర్చించినటువంటి దాఖలాలే లేవు. కాబట్టి రాగానే IR ప్రకటన చేస్తామన్నటువంటి మాటను నిలబెట్టుకొని దయచేసి ప్రభుత్వం ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులతో మేము పోల్చుకుంటే నష్టపోతున్నటువంటి పరిస్థితిని గమనించి లక్షలాది రూపాయలు కోల్పోతూ ఉన్నాం. గమనించి తక్షణమే IR మీద ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం APJAC అమరావతి పక్షాన. ఒక్కసారి గమనించండి ప్రభుత్వం, ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు గత ప్రభుత్వంలో ఉన్నటువంటి బకాయిలు దాదాపు వేల కోట్ల రూపాయల బకాయిలు అసెంబ్లీ సాక్షిగానే గౌరవ ముఖ్యమంత్రి గారే దాదాపుగా 25,000 కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయని చెప్పి అన్నారు. మరి ఇన్ని వేల కోట్ల రూపాయల బకాయిలకి వడ్డీ ఎవరు చెల్లిస్తారు? కనీసం ఒక్క రూపాయి వడ్డీ కూడా లేదు. వడ్డీ కాదు, అసలు మేము దాచిపెట్టుకున్న డబ్బులు కూడా ఈరోజు కూడా జీపీఎఫ్లు కూడా మాకు వచ్చే పరిస్థితి లేదు. వేల కోట్ల రూపాయలు, సుమారు 4,000 నుంచి 5,000 కోట్ల రూపాయల సరెండర్ లీవులు ఈరోజు ప్రభుత్వంలో పెండింగ్ ఉన్నాయి. ఒక్క రూపాయి ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. అదేవిధంగా రిటైర్ అయినటువంటి ఉద్యోగులు పాపం వాళ్ళ బకాయిలు తీసుకుంటారో తీసుకోకుండానే తనువు చాలిస్తారో తెలియని పరిస్థితి. ఇంత దారుణం ఎక్కడన్నా ఉంటుందా? కనీసం వాళ్ళకి రావాల్సిన రిటైర్ అయితే మొట్టమొదటి రోజే చెల్లించే గ్రాట్యుటీ అంటే ఆ రోజు తీసుకుని వెళ్ళి వాళ్ళ కుటుంబానికి ఎవరికి ఇచ్చుకుంటాడో ఇచ్చుకుంటారు పాపం, బిడ్డల పెళ్ళిళ్ళకో లేకపోతే ఇల్లు కట్టుకోవటానికో ఎవరికో ఒకరికి చేతిలో పెడతారు ఆ డబ్బుల్ని. అటువంటి గ్రాట్యుటీ కూడా గత ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా గ్రాట్యుటీ ఇంతవరకు చెల్లించే పరిస్థితి లేదు. మరి అటువంటి రిటైర్డ్ ఎంప్లాయీస్ది డిఏ అరియర్స్ లేదు, పిఆర్సీ అరియర్స్ లేవు, వేల కోట్ల రూపాయలు పెండింగ్ పడిపోయి ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు దాచుకున్న డబ్బులు కూడా పిల్లల పెళ్ళిళ్ళకనో, ఇల్లు కట్టుకోవడానికనో, లేకపోతే వైద్య ఖర్చుల కోసమనో పెట్టుకుంటే నేను దాచుకున్న డబ్బులు కూడా నాకు సకాలంలో ఇచ్చే పరిస్థితి ఈరోజు లేదు. మెడికల్ రీయింబర్స్మెంటు వైద్యం నేను చేసుకున్నాను, కానీ ఆ ఖర్చులు వెనక్కి తీయమంటే ఈరోజు నెలల తరబడి ఈరోజు ఆ మెడికల్ రీయింబర్స్మెంట్ కూడా తిరిగి ప్రభుత్వం చెల్లించే పరిస్థితి లేదు. కాబట్టి ఒకవైపు వేల కోట్ల బకాయిలు ఉండి ఇంకొక వైపు పిఆర్సి సెటిల్మెంట్ ఎప్పుడవుద్దో తెలియదు. కనీసం IR ఇచ్చేదానికి తెలంగాణ ప్రభుత్వం 5% ఐఆర్తో 2 సంవత్సరాల నుంచి వాళ్ళు పొందుతుంటే నా ఉద్యోగులకు, ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులకు మాత్రం ఈరోజు కూడా కనీసం ఒక్క రూపాయి అదనంగా ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఈ మూడు అధిగమించి డిఏలు ఏమన్నా ఇస్తున్నారంటే గత 2 సంవత్సరాల నుంచి డిఏలు కూడా మొత్తం ఆపేస్తున్నారు. డిఏ అంటే ధరలకు అనుగుణంగా పెంచేదే. మరి 2024 2 డిఏలు, 2025 2 డిఏలు, అంటే ఒక డిఏ అయిపోయింది, రెండో డిఏ కూడా రేపు ప్రకటించబోతుంది కేంద్రం. ఇప్పటికే 16.38%తో కూడినటువంటి 3 డిఏలు రాష్ట్ర ప్రభుత్వం పెండింగ్ పడ్డాయి. చూడండి, ఆర్థికంగా రకరకాలుగా సోషల్ మీడియాలో రకరకాలుగా ఉద్యోగులు దోచుకుంటానికి వస్తారా, ఉద్యోగులకే ఇస్తారా, ఉద్యోగులకు రెండో పని లేదని. మా ఉద్యోగులం ప్రజల్లో భాగమే, వేరే వాళ్ళం కాదు. రకరకాలుగా మాకు ఎవరెవరో వీడియోలు పెడతా ఉన్నారు. అవన్నీ ఉద్యోగులే కాదు, ఎవరో సానుభూతి పరులు పార్టీలకు అనుగుణంగా పెడతా ఉన్నారు. ఒక్కసారి మీరు ఆలోచించండి, మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యుల ఉద్యోగులను అడగండి, మేము చెప్పే ఎన్ని వాస్తవాలో కాదు అడగండి. ఇన్ని రకాలుగా పిఆర్సీ కమిషనర్ లేదు, IR ఇంతవరకు తెలంగాణ ప్రభుత్వం పొందుతుంటే ఉద్యోగులు మాకు లేవు, మా బకాయిలు వేల కోట్ల రూపాయల గురించి మాట్లాడింది లేదు, డిఏలు మాట్లాడింది లేదు, కొత్త డిఏలు లేదు. పాత డిఏలు 1/7/2018 నుంచి ఈ రోజు వరకు బకాయిలు డిఏ అరియర్స్ ఏది? ఒక్క డిఏ అరియర్ బకాయిలు వస్తున్నాయా? ఇంకా విచిత్రం చెప్పమంటారా? ఏదైతే డిఏ అరియర్స్ కానీ లేకపోతే ఇంకొక ఎర్రన్ లీవులు కానీ బిల్లులు పెడితే ప్రతి సంవత్సరం ఆ హెడ్ ఆఫ్ అకౌంట్లు నెంబర్లు మార్చేస్తుంటే ఆ పాత బిల్లులు పోయి ఎక్కడ పడిపోయినాయో తెలియదు, ఏమైనాయో తెలియదు. అవి మళ్ళా మైగ్రేట్ చేయాలి అంటే కొత్త సంవత్సరంలోకి మార్చాలి. మార్చేదానికి హెడ్ ఆఫ్ అకౌంట్ లేనందువల్ల ఆ బిల్లులు కనపట్లేదు, మాయమైపోతున్నాయి. మరి ఏమైపోతున్నటువంటి ఆ బిల్లులన్నీ ఉద్యోగులు ఎన్ని లక్షలు కోల్పోతున్నాడు. అందుకని మేము ప్రభుత్వాన్ని కోరదామంటే సమావేశాలు ఇంకా పెట్టలేదు. ఏ ఉద్యోగికి ఎంత బకాయి ఉంది, ఏ హెడ్ కింద ఉంది అనేది మా స్లిప్పులో, పే స్లిప్పులు ఎందుకు ఇవ్వరు? ఎందుకు వాస్తవాల్ని బయటికి పెట్టలేకపోతున్నారు ఆర్థిక శాఖ నుంచి? ప్రతి ఉద్యోగికి డిఏ ఎంత ఇవ్వాలి, పిఆర్సీ ఎంత ఇవ్వాలి, గ్రాట్యుటీ ఎంత ఇవ్వాలి, లేకపోతే ఈఎల్ ఎంత ఇవ్వాలి, సరెండర్ లీవులు ఎంత ఇవ్వాలి, ఇవన్నీ పే స్లిప్పులు ఇవ్వలేరా? ఏదైనా జరగరాని జరిగితే ఆ ఉద్యోగికి ఎంత రావాలో లెక్క చెప్పేది పరిస్థితి ఎవరు? ప్రభుత్వంలో ఉండే ప్రభుత్వ ఉద్యోగికి పరిస్థితి ఉంటే ఇక సామాన్యుల పరిస్థితి ఏంటి? మాకెందుకు చెప్పకూడదు? మా బకాయిలు మాకెందుకు తెలియజేయకూడదు? మాకెందుకు ఒక వైట్ పేపర్ రిలీజ్ చేయలేకపోతున్నారు? మేము ఒకేసారి ఇవ్వండి, లక్షల కోట్ల రూపాయలు మాకు ఒకేసారి ఇవ్వండి అని చెప్పి మేము ప్రభుత్వాన్ని మేమేం గొంతెమ్మ కోరికలు కోరట్లేదే. మాకు అప్పు పడింది, ప్రభుత్వం ఎవరైనా మాకు అనవసరం, ఎవరి కాలంలో అయినా మాకు అనవసరం. ప్రభుత్వం మాకు వేల కోట్ల రూపాయల బకాయిలు పడినప్పుడు మాతో చర్చించి ఎప్పుడు ఎలా ఇవ్వాలని ఒక రూట్ మ్యాప్ ఇవ్వలేరా?
కాబట్టి దయచేసి ప్రభుత్వం ఉద్యోగులు ఓపికగా రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక పరిస్థితిని తెలుసుకొని అన్ని రకాలుగా వాళ్ళు కూడా కొత్తగా వచ్చిన ప్రభుత్వాన్ని ఓపికతోనే ఓర్పుతోనే ఉన్నాం. కానీ పక్క రాష్ట్ర ఉద్యోగుల కన్నా మేము వేల లక్షల రూపాయలు కోల్పోతుంటే కూడా ఎంతకాలం మేము ఇలా వేచి చూస్తే మా ఉద్యోగ సంఘాలని ఉద్యోగులు భరిస్తారా? మా నాయకత్వాన్ని ఊరుకుంటారా? కాబట్టి దయచేసి ప్రభుత్వం ఆలోచన చేసి తక్షణమే మీరు ఐఆర్ని, పిఆర్సీ కమిషనర్ని మా డిఏల విషయంలో చర్చించి వీలైనంత త్వరగా నిర్ణయం తీసుకోవాలని APJAC అమరావతి పక్షాన ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.